Breaking news చూస్తున్నాం. yadadri bhuvanagiri జిల్లా choutuppal సమీపంలో దారుణం జరిగింది. తండ్రి భూమిలో వాటా కావాలని అన్నపై చెల్లెలు కేసు వేసింది. దీంతో మనస్తాపానికి గురైన హనుమంతరెడ్డి మూడు రోజుల క్రితం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయమై మృతుని భార్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. అత్తగారి బంధువులు భూ పంచాయతీ ఇప్పుడే తేల్చాలని, ఆడపడుచులు వేసిన కేసును ఉపసంహరించుకున్నాకే భర్తకు అంత్యక్రియలు నిర్వహిస్తానని భీష్మించి కూర్చుంది. దీంతో గ్రామ పెద్దలు జోక్యం చేసుకుని చెల్లెలితో కేసు ఉపసంహరించేలా చేశారు. దీంతో మృతదేహానికి శవ పరీక్షలు నిర్వహించి అంత్యక్రియలు చేయనున్నారు కుటుంబ సభ్యులు. ఆస్తి తగాదాల కారణంగా మూడు రోజులుగా శవానికి దహన సంస్కారాలు చేయకుండా ఇలా చేయటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. రైటిక తండ్రి భూమిలో వాటా కావాలని అన్నపై చెల్లెలు కేసు వేసింది. దీంతో మనస్తాపానికి గురైన హనుమంతరెడ్డి మూడు రోజుల క్రితం అయితే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ పోస్ట్ మార్టం అయితే ఆలస్యం అవుతోంది. దీనికి సంబంధించిన రీజన్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు.
రేఖ, yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి పంతంగి గ్రామానికి సంబంధించినటువంటి హనుమంతరెడ్డి అనే వ్యక్తి ఉరివేసుకున్న ఆత్మహత్య చేసుకున్నారు. ముఖ్యంగా హనుమంతరెడ్డి ఉరివేసుకున్న ఆత్మహత్యకు పాల్ పాల్పడటానికి కారణము ఆ చెల్లెలతో ఉన్నటువంటి వివాదము. హనుమంతరెడ్డికి సంబంధించి అంటే వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి దాదాపు ఏడున్నర ఎకరాల భూమి అనేది రావడం జరిగింది. ఒక ఏడున్నర భూమికి సంబంధించేసి వివాదం అనేది గత కొంతకాలంగా కొనసాగుతున్నట్టు పరిస్థితి అయితే ఉందని ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈ యొక్క ఏడున్నర ఎకరాల భూమికి సంబంధించి తమకు వాటా కావాలని చెప్పేసి చెల్లెళ్ళు హనుమంతరెడ్డిపై కోర్టులో కేసు వేశారు. అయితే ఇదే విషయానికి సంబంధించి మాట్లాడుకుందామని చెప్పేసి హనుమంతరెడ్డి హైదరాబాద్ లో నివాసం ఉంటున్న హనుమంతరెడ్డి పంతంగి ప్రాంతానికి వచ్చిన తర్వాత పెద్ద మనుషుల సమక్షంలో ఈ యొక్క విషయానికి సంబంధించేసి ఆ పరిష్కరించుకుందామని చెప్పి వాళ్ళు కూడా పిలిపించడం జరిగింది. సో ఈ యొక్క విషయంలో మాత్రము హనుమంతరెడ్డి అదేవిధంగా హనుమంతరెడ్డి సోదరులు సోదరి మనులు ఇద్దరు ఇద్దరు ఉండడం జరిగింది. అదేవిధంగా సోదరుడు ఒకరు ఉన్నారు. సో ఈ ముగ్గురు మధ్య హనుమంతరెడ్డితో తమ్ముడితో పాటు సోదరి మనులు కూడా విభేదించిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క విషయానికి సంబంధించేసి పెద్ద మనుషులు అనేవారు ఎన్నో రకాలుగా చెప్పినప్పటికీ కూడా సోదరి మనులు మాత్రము ఆ యొక్క కేసును వాపసు తీసుకోవడం అంటే కోర్టులో నడుస్తున్న కేసును వాపసు తీసుకోవడానికి మాత్రం ఇష్టపడలేదు. ఇదే సమయంలో హనుమంతరెడ్డి ఈ యొక్క చెల్లెలతో జరుగుతున్నటువంటి విషయాన్ని ఆ బయట జరుగుతున్నటువంటి విషయాలు కూడా తట్టుకోలేక అదే రోజు ఆత్మహత్య చేసుకున్నాడు. శనివారం సాయంత్రం ఆత్మహత్య చేసుకున్నారు. చేసుకున్న తర్వాత కూడా ఆ ఒకే మృతదేహం ఉన్నప్పటికీ కూడా ఆ ఈ యొక్క ఆస్తి వాటాలు పూర్తిగా తేలితేనే ఈ యొక్క మృతదేహాన్ని మేము ఖననం చేయడానికి అంగీకరిస్తామని చెప్పేసి కూడా సోదరి మనులు భీష్మించుకొని కూర్చొని ఉండడం జరిగింది. ఇదే సమయంలో పెద్ద మనుషులు కూడా ఎన్నో రకాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నించినప్పటికీ కూడా వాళ్ళ యొక్క మనసు అనేది మార్చుకొని ఇదే విషయము పోలీసులకు సమాచారం అందించుకుని పోలీసులు కూడా ఆ మృతదేహాన్ని తీసుకెళ్లేసి పోస్ట్ మార్టం చేద్దామని చెప్పి మేము భావిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా ఆ పంచాయతీ తేలే వరకు కూడా ఈ యొక్క పోస్ట్ మార్టం చేయడానికి వీల్లేదని చెప్పేసి కూడా ఆ యొక్క సోదరి మనులు చెప్పిన సందర్భం అవుతుంది. సో ఈ విషయానికి సంబంధించి చివరికి ఆ అందరూ పెద్ద మనుషులు అయిపోయింది. అదేవిధంగా పోలీసు వాళ్ళు మొత్తం కూడా కలగ చేసుకున్న తర్వాత ప్రజెంట్ గా మాత్రము ఆ కోర్టులో ఉన్నట్టు కేసు విత్డ్రా చేసుకుని ఆ ప్రజెంట్ గా ఆ యొక్క హనుమంతరెడ్డి యొక్క అంత్యక్రియలు జరగడానికి వాళ్ళు కూడా అంగీకరించిన పరిస్థితి ఉంది.
ఎస్ పుల్లారావు
రేఖ,
పుల్లారావు, ఈ విషయంలో మృతుని భార్య కూడా పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఆమె అభ్యంతరాలేంటి?
మృతుని భార్య హనుమంతరెడ్డి భార్య కూడా ఈ యొక్క విషయానికి సంబంధించేసి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసింది. ఎందుకంటే తన భర్త మృతికి కారకులు ఆ యొక్క చెల్లెళ్ళు, అతని యొక్క చెల్లెళ్ళు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ తండ్రి నుంచి వచ్చిన ఆస్తి అంటే మనకు ఆ తండ్రి నుంచి సక్రమంగా ఈ యొక్క ఆస్తి అనేది సంక్రమించడం జరిగింది. సో ఆ యొక్క ఆస్తి విషయంలో ఇటీవల కాలంలో హనుమంతరెడ్డి అంటే తన యొక్క భర్త సోదర చెల్లెళ్ళు ఈ యొక్క విషయానికి సంబంధించేసి అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నారు. తమకు కూడా వాటా ఉంది, ఆ యొక్క వాటా పంచాలని చెప్పేసి కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురి చేయడం జరిగింది. చాలా చాలా సార్లు కూడా పెద్ద మనుషులు సమస్యలు తెలియటము, మమ్మల్ని అనేక రకమైనటువంటి అనుమానాలకు అవమానాలకు కూడా గురి చేసిన సందర్భం అవుతుంది. సో ఈ విధంగా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని తేల్చుకుందాము, ఏ ఇబ్బందులు లేకుండా చేసుకుందామని చెప్పి తన భర్త తాను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత పెద్ద మనుషుల సమక్షంలోనే పరిష్కరించు పరిష్కరించుకుందామని చెప్పి మేము విన్నవించినా కూడా విన్నవించుకున్నా కూడా ఆ యొక్క చెల్లెళ్ళని మాత్రం దానికి ససేమిరా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కోర్టులో ఉన్న కేసును విత్డ్రా చేసుకోమని చెప్పి మేము బతిలాడడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఈ విషయం మొత్తం పూర్తి స్థాయిలో ఇప్పుడు తేలాలని చెప్పేసి గట్టిగా పట్టుపట్టడం జరిగింది. ఈ విషయంలో ఇంకా ఈ విధంగా తన చెల్లెళ్ళు అదేవిధంగా సోదరులు ఈ విధంగా ఈ విధంగా తనను అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురి చేయడం కాకుండా అవమానాలకు అంటే గ్రామంలో కూడా అవమానాలకు గురి చేస్తున్నారు అనే విషయాన్ని తట్టుకోలేక అతను ఆ ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి కూడా ఆ యొక్క మృతుడి యొక్క భార్య అయితే పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసింది. అంటే తన భర్త మృతికి ఖచ్చితంగా తన యొక్క చెల్లెళ్ళే కారణం అని చెప్పేసి కూడా ఆ యొక్క ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది.
Right, thank you Pullarao, thanks for the details.